మనం విశ్వాసమును కలిగియున్నట్లయితే మన చుట్టూ ఏమి జరుగును?
자, 우리가 믿음을 가지면 어떤 역사가 우리 주위에 일어날까?
మత్తయి సువార్త 9వ అధ్యాయం 27వ వచనం ద్వారా ఈరోజు దేవుడు మనకు తెలియజేయాలనుకున్న దేవుని చిత్తాన్ని లిఖించుకుందాం.
마태복음 9장 27절을 통해서 우리 하나님께서 오늘날 우리에게 알려주시고자 하시는 뜻이 무엇일까를 한번 새겨봅시다.
రండి 9వ అధ్యాయం 27వ వచనము వద్దకు వెళ్దాం.
9장 27절입니다.
యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మును కనికరించుమని కేకలు వేసిరి.
예수께서 거기서 떠나가실새 두 소경이 따라오며 소리질러 가로되 다윗의 자손이여 우리를 불쌍히 여기소서 하더니 예수께서 집에 들어가심에 소경들이 나아오거늘 예수께서 이르시되 내가 능히 이 일을 할 줄을 믿느냐?
ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారినడుగగా వారు, నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి.
대답하되 주여 그러하오이다 하니 이에 예수께서 저희 눈을 만지시며 가라사대 뭐라고 했습니까?
అప్పుడాయన వారి కన్నులు ముట్టి ఆయన ఏమని చెప్పారు? మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను.
너희 믿음대로 되라 하신대 그 눈들이 밝아진지라. 예수께서 엄히 경계하시되 삼가 아무에게도 알게 하지 말라 하셨으나 저희가 나가서 예수의 소문을 그 온 땅에 전파니라 했습니다.
అప్పుడు యేసు, ఇది ఎవరికిని తెలియకుండా చూచుకునుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. అయినను వారు వెళ్లి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి.
자, 여기도 지금 보니까 이 두 소경이 광명을 얻게 된 그 이면에는 믿음이라는 것이 있었습니다.
ఇక్కడ ఆ ఇద్దరు గ్రుడ్డివారు తమ చూపును పునరుద్ధరించుకోవడానికి గల కారణము అనగా వారికి విశ్వాసము కలిగియున్నందున.
누구에 대한 믿음이죠?
వారు ఎవరి యందు విశ్వాసం కలిగియుండెను? వారు యేసుక్రీస్తు యందు విశ్వాసము కలిగియుండెను.
예수님에 대한 믿음을 가졌습니다. 예수님께서 내가 능히 이 일할 줄을 믿느냐 물으셨을 때 주여 그렇습니다.
యేసుక్రీస్తు వారిని, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడిగినప్పుడు వారు, అవును ప్రభువా అని బదులిచ్చెను.
그럼 너희 믿음대로 되라.
అప్పుడు ఆయన, మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక అని చెప్పారు.
저는 성경 66권 모든 말씀이 다 은혜가 되고 귀한 우리 하나님의 말씀입니다만 항상 마음 가운데 새겨지는 것이 바로 이 대목입니다.
పరిశుద్ధ గ్రంథం యొక్క 66 గ్రంథాలలోని వాక్యములన్నీ కృపగల మరియు అమూల్యమైన దేవుని యొక్క వాక్యములు. అయినను ఇది ఎల్లప్పుడూ నా హృదయంపై లిఖించబడిన వచనము. దేవుడు మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక అని సెలవిచ్చినందున మనం విశ్వాసమును కలిగియున్నట్లయితే సమస్తము జరుగును కదా.
믿음대로 되라 그렇게 말씀을 주셨는데 우리가 믿음을 가지면 모든 일들이 다 되지 않겠습니까?
విశ్వాసంతో సువార్త కొరకు ఒక బంజరు ప్రాంతమైన ఉత్తర అమెరికాలో సువార్త విస్తరించబడెను.
자, 믿음을 갖고 불모지되었던 북미 지역도 복음이 전개되었습니다.
దక్షిణ అమెరికాలోని సువార్త విషయంలో అలాగే ఉంటుంది.
남미도 마찬가지고 유럽 복음도 마찬가지고 아프리카 마찬가지고 아시아 마찬가지고 오세아니아,
ఐరోపా, ఆఫ్రికా, ఆసియా మరియు ఓషియానియాలోని సువార్త విషయంలో అలాగే ఉంటుంది. ఈ లోకంలో సువార్త ప్రకటించబడని ప్రదేశము లేదు.
전 세계에 안 될 곳이 없다라고 하나님께서 너희 믿음대로 되라고 했습니다.
దేవుడు మీ విశ్వాసమును బట్టి మీకు జరుగునుగాక అని సెలవిస్తున్నారు.
자, 그렇다면 이 말씀 그대로 우리가 믿음을 갖는 것이 좋겠습니까?
అయితే దేవుని వాక్యముల ప్రకారంగా ఉన్నది ఉన్నట్లుగా మనం విశ్వాసాన్ని కలిగియుండవలెనా, లేక ఆయన యందు విశ్వాసము లేకుండానే మనం సందేహించి అవిశ్వాసంగా ఉండవలెనా?
믿음을 갖지 않고 의혹하고 의심하는 것이 좋겠습니까?
మనం విశ్వాసంతో సువార్త కార్యమంతటినీ చేపట్టిన తర్వాత ఈరోజు ఫలితము ఏమిటి?
믿음을 갖고 모든 일을 진행하고 보니까 오늘날의 결과가 어떻습니까? 북미에도 교회가, 남미에도 교회가, 아프리카에도 교회가, 유럽에도 교회가, 오세아니아에도 교회가, 아시아에도 교회가, 전 세계 어느 지역이든 우리 하나님의 시온이 세워지지 아니하고 건설 안 된 곳이 있습니까?
ఉత్తర అమెరికాలో సంఘాలు, దక్షిణ అమెరికాలో సంఘాలు, ఆఫ్రికాలో సంఘాలు, ఐరోపాలో సంఘాలు, ఓషియానియాలో సంఘాలు మరియు ఆసియాలో సంఘాలు కలదు. దేవుని యొక్క సీయోను స్థాపించబడని ప్రదేశం ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నదా?
처음 시작할 때는 하나도 전 세계 우리 교회에 없었습니다.
మేము మొదటగా ప్రచారమును ప్రారంభించినప్పుడు ఈ లోకంలో ఒక్క సంఘము కూడా లేకుండెను.
그러나 우리 하나님께서 이 복음이 사마리아와 땅끝까지 이르게 된다라는 믿음을 가지라고 했습니다.
ఏమైనా సువార్త సమరయ మరియు భూదిగంతముల వరకు ప్రకటించబడునని విశ్వాసము కలిగియుండవలెనని దేవుడు మనకు సెలవిచ్చారు. అది దేవుని వాక్యము గనుక నేను దానిని నమ్ముచున్నాను.
하나님 말씀이니까 믿겠습니다.
నా స్వంత సామర్థ్యాలతో నేను దానిని చేయవలసి వచ్చినట్లయితే నేను దానిని నమ్మలేను, కానీ అది దేవుని వాక్యము కనుక నేను దానిని విశ్వసిస్తాను.
제 능력에 의지해서 하라고 하면 믿을 수 없지만 하나님 말씀이니까 믿겠습니다.
మనం విశ్వాసంతో ప్రారంభించిన విషయాలను మనం తిరిగి చూసుకున్నప్పుడు
믿고 시작한 그 일들이 지금에 와서 되돌아보고 돌이켜보면 전부 하나님께서 전 세계마다 씨앗을 뿌려놓기만 하면 자라게 하시고 또 그것이 꽃이 되게 하시고 열매가 되게 이루어 가셨구나 하는 것을 느끼지 않을 수가 없습니다.
మనం సర్వలోకంలో ఒక విత్తనాన్ని మాత్రమే విత్తామని గ్రహించకుండా ఉండలేము. దేవుడు దానిని ఎదిగేలా చేసి, దానిని ఒక పువ్వుగా మార్చి, మంచి ఫలముగా మార్చినవారు. కావున మనం సువార్తను ప్రకటించినప్పుడు సందేహించుటకు, అవిశ్వాసించుటకు మరియు సంకోచించుటకు బదులుగా మనమేమి చేయవలెను?
그렇다면 항상 우리가 복음을 할 때에 의혹하고 의심하고 주저하는 것보다는 어떻게 해요?
అది మన విశ్వాసమును బట్టి జరుగునని దేవుడు మనకు సెలవిచ్చినందున చింతించకండి.
믿음대로 되라고 했으니까 걱정하지 마십시오. 반드시 된다는 믿음을 가지고 시작한 일은 어디에서 돼도 됩니다.
ఖచ్చితంగా జరుగుతుందనే విశ్వాసంతో మీరు ప్రారంభించిన విషయాలు ఎక్కడైనా జరుగుతుంది.